దేశమంతా మోడీ పాలనను కోరుకుంటున్న తరుణంలో పెద్దపల్లి పార్లమెంట్ లో గోమాస శ్రీనివాస్ ను గెలిపించుకోవాల్సిన గురుతర బాధ్యత బీజేపీ నాయకులపై, కార్యకర్తలపై ఉందని బీజేపీ జిల్లా అధ్యక్షులు చందుపట్ల సునీల్ రెడ్డి అన్నారు. గోదావరిఖని జవహర్ నగర్ లోని సరస్వతి శిశు మందిర్ పాఠశాలలో గురువారం సాయంత్రం ఏర్పాటు చేసిన భారతీయ జనతా పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో బీజేపీ పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ తో కలిసి ఆయన మాట్లాడుతూ బూటకపు హామీలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం మినహా మరే హామీ నెరవేర్చలేదని ఆరోపించారు. రైతులను బ్యాంకులలో రుణాలు తెచ్చుకోండి, డిసెంబర్ 9న ప్రభుత్వం ఏర్పడగానే 2 లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆ మాటే మరిచిందన్నారు. గత ప్రభుత్వం ఇచ్చిన రైతు బంధును కూడా పూర్తిగా ఇవ్వలేదన్నారు. 10 సంవత్సరాలు పాలించిన బీఆర్ఎస్ ప్రభుత్వం పెద్దపల్లి నియోజకవర్గానికి చేసిందేమీ లేదన్నారు. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి 50 ఎంపీ సీట్లు కూడా వచ్చే పరిస్థితులు లేవని, బీజేపీ సహా ఎన్డీఏ కూటమికి 400 సీట్లు ఖాయమని అన్నారు. ఎంపీ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ మాట్లాడుతూ తనను ఎంపీగా గెలిపిస్తే సింగరేణి కార్మికులకు ఇన్కమ్ ట్యాక్స్ మినహాయింపు కల్పిస్తానని, ఓసీపీలను రద్దు చేసి భూగర్భ గనులు ఏర్పాటయ్యేలా చేసి ఈ ప్రాంత నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తానని, పెద్దపల్లి నియోజకవర్గానికి మైనింగ్ ఇంజనీరింగ్ కళాశాలను తీసుకువస్తానని తెలిపారు. ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా దాదాపు 25 సంవత్సరాల పాటు పార్లమెంట్ నియోజకవర్గాన్ని పాలించిన జి వెంకటస్వామి కుటుంబం తమ ఆస్తులను పెంచుకుందే తప్ప పెద్దపల్లి పార్లమెంటుకు ఒరగబెట్టిందేమీ లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పుడు సైతం దేశంలో పలు రాష్ట్రాల్లో ఉన్న తమ ఫ్యాక్టరీలను కాపాడుకోవటం కోసం వందలాది కోట్ల రూపాయలు కాంగ్రెస్ అధిష్టానానికి ముట్టచెప్పి తన కొడుకుకు వివేక వెంకటస్వామి బీఫామ్ ఇప్పించుకున్నారని దుయ్యబట్టారు. వారి పాలనలో పెద్దపల్లి నియోజకవర్గం ఏమాత్రం అభివృద్ధి చెందలేదని, ఎక్కడ వేసిన గొంగళి అక్కడ లాగానే తయారైందని విమర్శించారు. మోడీ ప్రధానిగా ఉండటం మూలంగానే దేశం పటిష్టంగా, సురక్షితంగా ఉందని, మరోమారు మోడీని ప్రధానమంత్రిని చేయటం కోసం పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో బీజేపీ పార్టీకి ఓటు వేయాలని సూచించారు.
అంటే వీళ్ళు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. కాబట్టి ప్రజలు వీళ్ళని నమ్మే పరిస్థితి లేదు, ప్రజలు వీళ్ళని విశ్వసించే పరిస్థితి లేదు. ప్రజలు ఇవాళ ఆలోచన చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఉన్నది రెండు రాష్ట్రాలలో, ఆ కర్ణాటకలో ఉంటుందో ఉండదో తెలియదు పార్లమెంట్ తర్వాత, ఇక ఉన్నది ఈ రాష్ట్రంలో. దేశం మొత్తం మీద కూడా కాంగ్రెస్ పార్టీ ఒక 50 సీట్లు గెలిచే పరిస్థితి లేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ చేసే పరిస్థితి అసలే లేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి మాట్లాడతాడు, ఇక్కడ 17 ఎంపీ సీట్లు గెలిపిస్తే అక్కడ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే ఈ 6 గ్యారంటీలు నెరవేరుస్తామని మాట్లాడుతున్నారు. ఇక్కడ 17 ఎంపీ సీట్లు గెలిచే పరిస్థితి ఉన్నదా?
ఆడ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యే పరిస్థితి ఉందా? ఈ జన్మ కాదు, వచ్చే జన్మ కానీ ఆయన ప్రధానమంత్రి అయ్యే పరిస్థితి ఉందా? మరి ఎక్కడికి వెళ్ళి 6 గ్యారెంటీలు నెరవేరుస్తాడు అంటే చెప్పకనే చెప్పిండు కిషన్ రెడ్డి, ఈ 6 గ్యారెంటీలు హులుక్కే, పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత మీరు 15 సీట్లు గెలిపేలే కాబట్టి మేము మీకు ఇయ్యలేకపోయినా చెప్పడానికే ఈ సాకు తీసుకుంటున్నారు తప్పితే ఆయన ప్రజలకు ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, ఈ పార్లమెంట్ ఎలక్షన్స్ ప్రతి ఒక్కరు కూడా ఒకటే ఆలోచన చేస్తున్నారు. ఈ 10 సంవత్సరాలల్లో మన భారతదేశం ఎక్కడికి వెళ్ళి ఎక్కడ పోయినాం మనం. ఇవాళ ఒక భారతీయుడు అంటే ప్రపంచ దేశాలల్లో ఎక్కడో వచ్చే భారతీయుని ఇవాళ భారతదేశంకి వెళ్ళి చంద్రయాన్ మన మూన్ మీద కూడా ల్యాండ్ చేసిన చంద్రయాన్ అంతరిక్ష కూడా మోడీ ప్రభుత్వంలో చేయడం జరిగింది. ఇవాళ అనేక సంక్షేమ పథకాలు, ఇవాళ మన రోడ్స్ అయితేంది, రైల్వేస్ అయితేంది, ఎయిర్పోర్ట్స్ అయితేంది, ఇవాళ ప్రపంచంలోనే అన్ని రాష్ట్రాలు, అన్ని పెద్ద పెద్ద సిటీస్ తలదన్నే విధంగా మన భారతదేశం ఎంత వేగంగా ముందుకు పోతుందో మనం అందరం చూస్తున్నాం. ఇవాళ ప్రపంచంలో గత 10 సంవత్సరాలుగా ఇవాళ ఐదో ఎకనామిక్, ఐదో గొప్ప దేశంగా మనం నిలిచినాం.
కానీ ఈ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి రెక్కాడితేనే డొక్కాడితేనేటువంటి ప్రజలు ఈ ప్రాంతంలో నివసిస్తున్నారు. కాబట్టి ఈ ప్రాంతంలో నీకు సోయి లేకుండే, నీకు సోయి నీ ఇండస్ట్రీస్ మీద ఉండే, కానీ ఈ ప్రాంత ప్రజల్ని నమ్మించి మోసం చేసి ఓట్లు వేయించుకున్నావు, మోసం చేసిన అటువంటి విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్న మిత్రులారా. అంతేకాదు, ఈరోజు బీఆర్ఎస్ పార్టీని అడుగుతున్నా, ఈరోజు తెలంగాణ ఉద్యమం పేరుతో తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత 10 సంవత్సరాలు మీరు పరిపాలిస్తే ఎక్కడ పోయినా నువ్వేమన్నావు? ఓపెన్ కాస్టులు బంద్ చేసి అండర్ గ్రౌండ్ మైన్ తీసుకొచ్చి నిరుద్యోగులైనటువంటి కార్మికుల పిల్లలకు ఉద్యోగాలు ఇస్తానని చెప్పినటువంటి మాట పూర్తి స్థాయిలో కేసీఆర్ గవర్నమెంట్ మోసం చేయడం జరిగింది. నేను అడుగుతున్న మిత్రులారా, నువ్వు 9 సంవత్సరాల క్రితం నుండి కేసీఆర్ ను కుటుంబ పాలన ఖతం చేయాలని వెంకటస్వామి కొడుకైనటువంటి గౌరవ వివేక్ గారు వందలాది సార్లు చెప్పడం జరిగింది.
వెంకటస్వామి కుటుంబం నుంచి ఈ మాట వచ్చిన సంగతి మీడియా మిత్రులకు తెలుసు. కానీ ఇవాళ మూడో తరం కుటుంబ పాలన కాదా? వివేక్ వెంకటస్వామి కొడుకైతే వెంకటస్వామి 14 సంవత్సరాలు 4 సార్లు గెలిచిండు. వివేక్ ఓసారి గెలిచిండు. నీ యొక్క ఇంకో అన్న వినోద్ గారు కూడా ఓసారి గెలిచి మంత్రి అయిండు. ఇప్పుడు మళ్ళా గెలుచున్నారు. అంటే నేను అడుగుతున్నా వివేక్, ఈ ప్రాంతంలో 6 లక్షల మంది దళితులలో ఏ ఒక్కడు కూడా మాదిగ లేడా? మాల లేడా? లోకల్ మాల, లోకల్ మన్యపోలు లేరా? లోకల్ నేతకాని లేరా? వెంకటస్వామి గారి కుటుంబము ఇక్కడ రాజకీయంగా పబ్బం గడుపుకుంటూ రాజకీయ అధికారాన్ని అడ్డం పెట్టుకొని దేశంలో స్థాపించినటువంటి ఇండస్ట్రీస్ ని కాపాడుకోవడం కోసం వస్తున్నామనే సంగతి మీరందరూ బీజేపీ కార్యకర్తలని వాళ్ళు దేశభక్తులుగా ఉంటారు కాబట్టి మీరు ఈ ప్రశ్న ప్రజలలో తీసుకురావాలి.
అంతకుముందు బీజేపీ పార్టీకి రాజీనామా చేసి అసెంబ్లీ ఎన్నికల నుండి పార్టీకి దూరంగా ఉంటూ వస్తున్న పిడుగు కృష్ణ ఆధ్వర్యంలో తన అనుచరులు బీజేపీ పార్టీ కండువాను కప్పుకున్నారు. బీజేపీ రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రావుల రాజేందర్, బల్మూరి వనిత, ఖ్యాతం వెంకటరమణ, మేరుగు హనుమంత్ గౌడ్, పెద్దపల్లి పార్లమెంట్ కన్వీనర్ వెంకటేష్ గౌడ్, ఎస్సీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కాశీపేట శివాజీ, పర్వతాలు మల్లారెడ్డి అధిక సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. కాగా సమావేశం అనంతరం గోమాస పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి ఖని వ్యాపార కేంద్రం కళ్యాణ్ నగర్, లక్ష్మీనగర్ లో ప్రచారాన్ని చేపట్టి కమలం పువ్వుకు ఓటు వేసి ఎంపీగా తనను గెలిపించాలని అభ్యర్థించారు.